ముండా ముండా అంటున్నారు.
ఏం లేదండి, మీ కష్టాల్లో కుష్టాలు ఉన్నాడు కదా.
నేనే ఎక్కువ ఈ ఉత్తమ మాటలు ఎందుకు?
ఆ బండిలో కూర్చో,
ఉత్తమ మాటలు ఎందుకు అవుతావు నీకు?
ఆ బండిలో కూర్చో.
ఈ కుష్ఠంలో
లేదు లేదు, ఏంటి పాకేసి పాకాల పడి వెళ్ళమని చెప్పారు, నన్ను పంపించారు.
అలాగే అలాగే నాయన.
ఆహా, కుదరదు.
ఆ గడగడ వణుకుతున్నాయి. ఆ గిలక బండి ఎక్కలేక ఆ సీము రక్తమున జారి భూమి అందున పడిపోయానమ్మా.
ఆహా, రామ రామ శ్రీరామ రామ,
భూమి అందున పడిపోయానమ్మా.
ఓ రామ రామ శ్రీరామ రామ,
ఏమైనా శ్రీ తిరుపతమ్మ,
రామ రామ శ్రీరామ రామ,
తిరుపతమ్మ శ్రీదేవమ్మ.
రామ రామ శ్రీరామ రామ.
కూలివాడు రాగాలు కర్ర
ఏమిటి కుష్ఠముండా వృష్టముండా కులవృష్టముండా బండిలు గుర్తుపెట్టి నేలకు వృత్తి కృష్ణాది ఉండని.
రాగాల కర్ర సంకల కింద వేసి ఎత్తి బండిలో పడవేసనమ్మా.
ఆహా,
బండిలో పడవేసుకొని లాగుతున్నాడు ఆ బండి దేవో. చీకటి గోతుల్లో ఈ గండి బండి గట్టగట్ట లాగుతూ ఉంటే సీము రక్తం బండి నిండిపోయిందన్న.
ఏమిటి కుష్ఠముండా భృష్టముండా కులపుష్టముండా బండిలో కూర్చోమంటే నేల కొరకపోతే కృష్ణ అది ఉండని.
నన్ను చంపివేయండి. ఆ ఏట్లో ఈ బండి దొర్లించి నాలుగు మట్టి పెట్టెలు నా పై పడివేస్తే పాపిష్టి ప్రాణం ఒక్కసారి పోతుందన్నయ్యా. చంపరానన్నయ్యా, నన్ను చంపురన్నా అన్నయ్యా. హరిహరి రామయ్య రామ శ్రీరామ
రామ శ్రీరామ రామయ్య,
చంపరానన్నయ్య, నన్ను చంపురన్నా అన్నయ్యా.
హరిహరి రామయ్య రామ శ్రీరామ రామయ్య,
వేడి మంటలు నాకు ఎక్కువ అన్నయ్యా.
హరి హరి రామయ్య రామ శ్రీరామ రామయ్య,
అలాంటి బిడ్డలు నీకు లేరన్నా అన్నయ్యా.
హరి హరి రామయ్య రామ శ్రీరామ రామయ్య,
ఏమి పాపము నేను చేసినారా అన్నయ్యా.
హరి హరి రామయ్య రామ శ్రీరామ రామయ్య.
అన్నయ్య, నేను కాకాని వారి కోడల్ని.
ఏమిటి
పల్లెలో పేద ప్రజలు పస్తుంటున్నామని అడిగితే నేను పెత్తనం చేస్తున్నప్పుడు 5 మార్కులు సజ్జలు ఇచ్చానే, అదైనా గుర్తులేక ఇంత హింస పెడుతున్నా.
స్పందనా? నీ పేరేమిటమ్మా?
ఇప్పుడు నన్ను ఎవరు గుర్తుపట్టలేరు అన్నయ్య. శ్రీలక్ష్మి, శ్రీలక్ష్మి తిరుపతమ్మయ్యా, తిరుపతమ్మ.
నీవు లక్ష్మీ తిరుగుతుమ్మా తల్లి. ఏమిటమ్మా ఈ ఘోరం ఏమిటి తల్లి? మరి ఎటువంటి నా సేవ రక్తం ఏమిటి, పాకేమిటి తల్లి? అమ్మా
అన్నయ్య,
వర్షాలు కురుస్తున్నాయి, నా బిడ్డలు ఆకలికి చనిపోతున్నారమ్మా అని అడిగితే 5 మానికలు సొద్దులిచ్చి ఆదుకున్నా తల్లివే తల్లి.
అమ్మా వెనక్కి మంది అన్న.
అమ్మా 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 అని అడగ ముందే కూతురు బిడ్డ తల్లివే తల్లి.
అన్నయ్య నిమిషాలు ఆగు, కొంచెం మధ్య నిమిషాలు ఆగమను, మధ్య అనుకుని. అమ్మాయి అన్నయ్య నీకు పుణ్యం ఉంటుంది.
అమ్మా
అన్నయ్య అన్నయ్య అన్నయ్య, ఆ కూలివాడు మనసు కరిగిపోయింది.
అమ్మా కాలగతి సిరి సంపదల్ కోల్పోయి నువ్వని చెప్పు. కడకు ఈ కుస్తీ రూపముల నిన్నునే తోచద. అమ్మా కూలికై ఆశపడి అమ్మా
నిన్నెంత గొప్ప
అమ్మా కూలికై ఆశపడి ఇంత ఘోరముగా బండిలో పడవేసుకొని ఈడ్చి తెచ్చి ఓ తల్లి అమ్మా ఓ తల్లి శ్రీలక్ష్మి తిరుపతమ్మ.
అన్నయ్య అన్నయ్య
అమ్మా ఆ ఆ అమ్మా అమ్మా అమ్మా
అన్నయ్య ఏడోకన్నయ్య, నా జాతకంలో ఏం చేయను, ఏడోకన్నయ్య ఏడోకు.
అమ్మా ఇది చూడమ్మా, బంగారు పప్పళ్ళు భోజనం చేశాను నీకు కడకు మట్టి కంత మట్టి వంచారు తల్లి. బంగారు పల్లెముల భుజించునీక అమ్మా బంగారు పళ్ళెముల భుజించునీక మట్టి కంచము పాలైతివా అమరా అమరా శ్రీలక్ష్మి తిరుపతం.
అన్నయ్య
అమ్మా అమ్మా ఏ చూడమ్మా, బంగారు పళ్ళెముల భోంచేశాను నీకు కడకు మట్టి కంచం మట్టి వంచారు తల్లి.
ఏడోకన్నయ్య
అమ్మా నన్ను ఆ వెంకటేశ్వరుడే కాపాడుగాక.
అన్నయ్య
నేను వెళ్ళొస్తాను తల్లి.
వెళ్ళిరా వెళ్ళు.
అన్నపూర్ణ అన్నపూర్ణ ఇంటిలోన అన్నమే అన్నమే కరువాయనా. అన్నపూర్ణ ఇంటిలోన అన్నమే కరువాయనా, అన్నమే కరువాయనా. అన్నపూర్ణ ఇంటిలోన అన్నమే అన్నమే కరువాయనా.
అన్నమే కరువాయనా, అన్నమే కరువాయనా.
అమ్మా, కూలివాడు వెళ్ళిపోగా ఆ వాడు ఆ యొక్క కూలిపోయింది. అత్త ఇంకా ముచ్చాడు నుండి కూలివాడి చెంతకు వెళ్ళగా సుందరమ్మ పెత్తనం చేస్తూ ముడుగు పెళ్ళు ఎన్ని రూపాయలు ఇవ్వలేదు, చింతగా పచ్చడి పెడుతున్నట్టు ముడుగు పెళ్ళు. అది చూసినటువంటి కూలివాడు, ఓ తల్లి సుందరి, అనుభవిస్తావు, తిరుపతి మన హింస పెడుతున్నావు,
ఎవరయ్యే అంట్లు కడిగింది ఎవరో పరకలుండే
చింతగా పచ్చడి పెడుతున్నావు. పెద్దవాడు ఏది, పెద్దవాడు అంటారమ్మా, చేయనిది ఏది రాదు, చేసినది ఏది వృధాగా పోదట, చేసిన పాపం దాచిపెట్టుకున్నట్లే ఆ తల్లిని హింస పెడుతున్నావు, అనుభవిస్తావు అనుభవిస్తావు అని కూలివాడు వెళుతూ ఉండా
అవునులే, దాంట్లో డబ్బులు ఇస్తున్నా పొలుకు మీద ఉంచింది బువ్వ.
అత్త ఇంకా ముద్దచాటును విన్నది. పాపం ఎంతైనా నా మేన కూడా రాకముందు తినడానికి మాకు అన్నం లేదమ్మో. భోజనం తీసుకుని బయలుదేరిన అత్త ఇంకా ఎదురు సుందరమ్మ చూసింది అత్తగారిని.
మత ఓ మత ఏంది ఎప్పుడు ఒక కులుకు పలికి చావదు, ఎప్పుడు సీరియల్లోనే ఉంటుంది. ఎడ బాధ్యం గుడ్డిది చెవిడిది అయినా కానీ సీరియల్ వదిలిపెట్టట్లా. ఎప్పుడు జనం కొంపల మరపాటు సీరియల్ చూడటం.
మాయ్ మాయ్
ఓ మొత్తం
ఏంటి
రా.
ఏమిటి సుందరి?
ఎవరో లేదు తరం లేదు.
ఊరకు తాడు పెట్టిన పెరిగావు,
ఏడు సుందరమ్మా,
తాడు జాగ్రత్త చేసుకోలేకపోయావు.
తాడెక్కడికి వెళ్ళింది? నా తాడెక్కడికి వెళ్ళింది?
ఎందుకు బాదు?
నువ్వు చేసేది,
తాడుండి ఉపయోగం ఏముంది? సపయోగం సపయోగమా?
నువ్వు చేసే పని ఏంటి ఇప్పుడు?
ఆ కుషుముండను ఏమైనా పడుచుకున్నావు అసలు?
ఏడు సుందరి, ఏమిటి నీ గోల?
నువ్వు చేసేది ఏంది?
ఏమిటే నీ గోళ? ఆ పక్కన ఉండక అదేంది ఆ మూట ఏంది? ఆ మూట ఎవరని చెప్పు.
ఇదా సుందరి?
ఏమిటే ఆ మూట ఏమిటే? ఏందో భోజనం ఏందో కనపడుతుంది అవతల.
అవునే, రేపమ్మ చంపారు కదా, కొద్దిగా భోజనం పెట్టాలి కదే,
పెట్టి వద్దామని బయలుదేరి
పెట్టాలే పాపం, అందుకనేగా పెడుతుంది కొద్దిగా స్వామికి ఆ వరుళ్ళు
అందుకని లక్ష్మీ తర్వాత
బతికిన దాకా పెడతామని పెడుతున్నారు వాళ్ళు.
అబ్బా, ఇది నన్ను చెప్పనీదు, ఇది మాట్లాడదు.
మాట్లాడటం కదా, ఏమీ తెలియదు నీకు అసలు.
ఊళ్ళో జనం ఏమంటారు?
ఏంటి సుందరి?
ఊళ్ళో జనం చెప్పుకోవట్లా.
అయ్యయ్యో సుందరి, పాప రేపమ్మ చంపారు కదా, కొద్దిగా భోజనం పెట్టాలి కదే,
నువ్వు అన్నం పెట్టి ఏమంటారు మమ్మల్ని?
పెట్టాలే అందుకని అందుకు అందుకు నీ నాశనం నీకు రానని జనం చెయ్య గోరి కట్ట తాడు తెగయ్య గోరాల ముందా.
అందుకని లక్ష్మీ తర్వాత భోజనం పెడతా తీసుకురా. తెలుస్తూనే.
ఓ మొత్తం నువ్వు భోజనం తీసుకెళ్ళి ఆ కుష్టిగుండకు పెట్టావనుకో, చూసే వాళ్ళంతా ఏమంటారు?
అక్క ఏమంటారక్క?
ఆ తోటపాలు ఊరుకుంటుందా?
ఎవరు ఏమంటుంది?
వెంకటరత్నం కోడల కుష్టి అది వచ్చింది, తోడి కోడలందరూ ఇంట్లోనే ఉన్నారు, అత్తగారు తీసుకెళ్ళి భోజనం పెడుతుందని అనుకోదా?
వచ్చింది ఉన్నారు అంటే
ముసలి అన్నం పెడతాం.
అసలు సాకలో మనిషి అనుకోదా?
ఎవరే
కోడసప్ప
ఏమంటుంది?
ఆ మాత్రం ఊరుకుంటుందా? బజారు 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 ఇల్లు ఇల్లు తిరిగి చెప్పింది.
నేను చెప్పను లేవే, నేను చెప్పనే లేవే.
ఇట్లా చెప్పకుండా ఉండాలంటే నా మాట నువ్వు వినాలి.
అంటే మొత్తం నీ మాటే వినాలి. ఏటే
ఏమిటా నీకు తెలియదంటే, నీకు తెలియదంటే ఆశీప్రియ ఇది పోతుంది తీరు. అసలు
చేసింది ఎవరు?
పెత్తనం చేస్తుంది ఎవరేడా?
నువ్వే లేవే, నువ్వేలే,
పెత్తనం నేను చేసేటప్పుడు నా మాట నువ్వు వినాలా, నీ మాట నేను వినాలా?
నీ మాట వింటున్నా, ఏం చేయాలో చెప్పు, ఇలాగనే వింటా.
వారం దాకా కూర్చోమనకు భోజనం పెట్టడానికి వీల్లేదు.
మేము అన్నం పెట్టి వస్తాం.
ఇంట్లో నుంచి బయటికి రాని అసలు ఈ అందము ఈ భోజనము
మేము అన్నం పెట్టి వస్తాం.
పిచ్చి సుందరి, పిచ్చి సుందరి వారం
చెప్పు సుందరి.
ఏ అన్నం పెట్టి వస్తాం, మళ్ళీ కూడా కూర్చో. తీసుకురా అన్నం. అన్నం పెట్టి వస్తాం, ఇక్కడే ఉండి పెట్టండి.
ఆ భోజనం పెడితే మేము పెట్టేస్తాం.
పెట్టరండి.
ఇది ఏమే కుష్యముండా, కులిష్యముండా, కుష్ఠాయముండా, చచ్చిందాని కాదు, బతికిందాని కాదు. దక్కిన భోజనం.
వచ్చావమ్మా?
ఏమే కుష్ఠముండా వచ్చావేమో నువ్వు సచ్చావని.
వచ్చావా సుందరి? అత్తయ్య రావడం లేదా?
అత్తయ్య కావాలా? అత్తయ్య కావాలంటే కుష్ఠముండా, కులుసుముండా, కులవర్షముండా, కష్టాలు ఉండాలి,
కొంచెం
కష్టాలు ఉండాలి, కులుసుముండాలి, కుష్టాలు ఉండాలి.
సుందరి అలాగే తల్లి,
పట్టవేమి మట్టి పట్టవే, కులుసుముండా, కుష్టాలు
అలాగే తల్లి, అలాగే
దూరంగా పట్టవాడు దగ్గర పడతావేంటే?
సుందరి. ఎందుకు నన్ను
ఆ పులుసు అంటే దగ్గర దాని సచ్చిలో ఉంటుంది.
అమ్మా
ఆ సరస్వతి ఎందుకు కొడుతున్నా అనుకున్నా నేను, ఇందుకే. పట్టవేని మట్టికంత పట్టవే, కుష్ఠముండా పట్టు, దూరంగా పట్టు, వాంచు.
అలాగే తల్లి, అలాగే అలాగే అమ్మా.
వాసన వస్తుంది, అవసరమా?
ఈ మాడి చెట్లు మంచినీరు పోస్తున్నావా అమ్మా?
పోతున్నావులే అమ్మా,
వ్యాధి మంట బాధ భరింపలేకుంటేనే ఈ మాడి చెక్కలు త్రాగి నేను ఎలా బ్రతకగలనమ్మా?
నిమిషం ఆగండి.
నేను ఎలా బ్రతకగలనమ్మా?
వెళ్ళు వెళ్ళవే.
అలాగే నా స్వామి, నా గోపాల స్వామి వచ్చేంత వరకు నేను ఎలాగైనా బ్రతకాలి.
ఇంకా అత్తయ్య ఇంకా అత్తయ్య రావట్లేదంటే కుష్యముందా? అత్తయ్య ఏముందో తెలుసా? ఇష్టంగా ఉంటే ఆ వాడి ఎక్కడ మంచిగా లేదా పోల్చేయమంది. అవి కూడా తినలేకపోయామనుకో, అదిగో ఎయ్యోట్లో పడి సావం ఉంది అత్తయ్య.
నా స్వామి, నా గోపాల స్వామి వచ్చేంత వరకు నేను ఎలాగైనా బ్రతకాలమ్మా.
కృష్ణవేణి
మాడి చెక్కాలు గ్రోలుతున్నదా? మాడి చెక్కాలు మంచి నీరు,
శ్రీరామ రామ
మాడి చెక్కాలు భోంచేసానయ్యా తల్లి దేవా,
రామ పట్టాభిరామో రామ రామ
మాడి చెక్కాలు భోంచేసానయ్యా తల్లి దేవా.
రామ పట్టాభిరామో రామ రామ.
మాడి చెక్కలు మంచినీరు తాగి ఆ పాకలోనే పడుకుంది.
ఆహా,
సుందరం అత్తగారి దాపు వెళ్ళిపోయింది. అత్తయ్య, ఈ కృష్ణముడి ఎటు చావడం లేదు, దీనికి వారం రోజులు భోజనం చెప్తూ ఉంది.
అవును. ఓ మొత్తం,
అత్తగారితో విన్నవిస్తుంది.
ఓ మొత్తం ఎటు వచ్చింది ఇది? ఆ పొంగల్లో ఉప్పు చుట్టానికి పోయి ఉంటుంది.